అన్న వీడియో తీయ, వీడియో తీస్తా. ఏమని వస్తుంది సెల్లు? కట్ చేయి.
జై రామన్న, జై రామన్న, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అన్న నమస్తే.
ఆశయ బాటలు నువ్వు అడుగై కదిలినవు, కంటికి రెప్పై ఇంటి బిడ్డలా గొడుగై నిలిచినవు.
ముందుకు రావాలి.
నిత్యం.
నాయకత్వం. Tiger మే టైగర్, టైగర్ మే టైగర్, టైగర్ మే టైగర్, జై టైగర్ మే టైగర్, టైగర్ మే టైగర్. జై గుర్తుకే, జై గుర్తుకే, గుర్తులు గుర్తుంచుకో, గుర్తులు గుర్తుంచుకో, గుర్తులు గుర్తుంచుకో. జై.
ప్రజలకు అడ్డం వస్తుంది. నాయకులు కనపడాలి కదా. బాబు ముందున్నాడు. బండి అని షౌకత్ అని పక్కగా బాబు బాబు.
చేతి గుర్తుకే ఓటేస్తా, మరింత ప్రగతి.
సాధిద్దాం. నీ గెలుపుల మేముంటాం కుందూరు రఘువీరన్న, అభివృద్ధికి మలుపవుతాం కుందూరు రఘువీరన్న. నీ గెలుపుల మేముంటాం కుందూరు రఘువీరన్న.
ముందు నడవాలి, పక్కకి ఎందుకు పెడుతున్నారు బండ్లు? బండ్లు రథానికి ముందు పెట్టామన్నాం కదా బాబు, ముందు పోవాలి బండ్లు. బాబు నువ్వు మోహన్ గారు ముందర పోవాలి.
కొద్దిగా వేదిక మీద జరగండి, కొద్దిగా వేదిక వేదిక మీద జరగండి, దయచేసి ప్లీజ్ వేదిక మీద జరగండి. మెజారిటీ కోసం చూస్తున్నట్టు చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినందుకు మాదిగ తరపున, మాదిగ మరియు ఉపకులాల తరపున సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ అన్నని గెలిపించుకునే బాధ్యత మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మీద అని చెప్పేసి ఈ సందర్భంగా.
నిర్వహించినటువంటి ఈ ర్యాలీలో పాల్గొన్న, జెండా మోసిన ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు, నాయకులకు, యువ నాయకులకు, యూత్ నాయకులకు, ఎన్ఎస్యుఐ నాయకులకు ప్రతి ఒక్కరికి చేతులు జోడించి నమస్కరించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నిజంగా మంచి బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇక్కడ ఇంత ఉత్సాహంగా ఉన్నారు, బలంగా ఉన్నారు. అయినా కానీ మొన్న అసెంబ్లీ ఎన్నికలలో మనం చిన్న చేదు అనుభవం ఎదుర్కొన్నాం. కానీ గుర్తుపెట్టుకోండి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా, అంతే మీలా పైనుంచి స్పీచ్ వింటున్న సూర్యాపేట ప్రజలారా, సూర్యాపేట పట్టణానికి, సూర్యాపేట నియోజకవర్గంలో ఏమైనా పనిచేస్తుంటే కాంగ్రెస్ పార్టీ హయాంలో, దామోదర్ రెడ్డి గారి హయాంలో, ముందున్నటువంటి శాసనసభ్యుల హయాంలో, కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుల హయాంలోనే జరిగింది. ముందు గోపాల్ గారు ఉన్నప్పుడు, మా వెంకయ్య గారు ఉన్నప్పుడు, ఆ తర్వాత దామోదర్ రెడ్డి గారు దాన్ని ఇంకో లెవెల్కి తీసుకుపోయి నాలుగోసారి వస్తుంది సారీ సూర్యాపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిండు. ఇందాక నా సోదరుడు మిత్రుడు సర్వోత్తం గారు చెప్పిండ్రు సూర్యాపేట నియోజకవర్గానికి దామోదర్ రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాలన్నీ. కానీ మీ స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు మొన్న కాంగ్రెస్ పార్టీకి ఒక ఛాలెంజ్ వేసినారు జగదీశ్వర్ రెడ్డి గారు. నల్గొండలో ఎక్కువ అభివృద్ధి చేసింది కాంగ్రెస్ పార్టీ హయాంలోనా, పది సంవత్సరాల టీఆర్ఎస్ హయాంలోనా చర్చకు సిద్ధమా అని. ఈ సందర్భంగా నేను ఒకటి చెప్తున్నా, జిల్లా మొత్తాన్ని పక్కన పెడదాం, సూర్యాపేట నియోజకవర్గాన్ని తీసుకుని మాట్లాడదాం. కాంగ్రెస్ పార్టీ ఎక్కువ అభివృద్ధి చేసిందా లేకపోతే టీఆర్ఎస్ పార్టీ ఎక్కువ అభివృద్ధి చేసిందా సూర్యాపేట నియోజకవర్గంలో? సూర్యాపేటలో కాంగ్రెస్ పార్టీ ఎక్కువ ఇందిరమ్మ ఇల్లు కట్టిందా లేకపోతే టీఆర్ఎస్ కట్టిన డబల్ బెడ్రూమ్ ఉన్నాయా? మీరందరూ ఒకసారి నోరు తెరిచి చెప్పండి బ్రదర్. కాంగ్రెస్ పార్టీ కట్టిన ఇల్లే ఉన్నాయి కదా, గ్రామ గ్రామానికి వాడవాడికి పోతే సూర్యాపేట ఇల్లు కట్టిందా? తాగునీరు అప్పుడు జానారెడ్డి గారు ఆర్డబ్ల్యూఎస్ మంత్రిగా ఉన్నప్పుడు పాలేరు రిజర్వాయర్ నుంచి దగ్గర దగ్గర రెండు వందల డెబ్బై కోట్ల పైచిలకు నిధులతో పాలేరు నీళ్లు కృష్ణా నీటితో పాలేరు నింపితే పాలేరు నుంచి ఇక్కడికి పైపుల ద్వారా నీటిని నింపింది కాంగ్రెస్ పార్టీ కాదా చెప్పండి సూర్యాపేట ప్రజలారా, చెప్పండి ఇక్కడి నియోజకవర్గ టీఆర్ఎస్ నాయకులారా, జగదీశ్వర్ రెడ్డి గారు. అంతేకాదు ఎస్ఎల్బిసి వరద కాలువ ద్వారా కాలువ పూర్తి చేయించింది దామోదర్ రెడ్డి గారు, టీఆర్ఎస్ నాయకులు మీరు చెప్పండి సూర్యాపేట ప్రజలారా. అంతేనా కదా? కాబట్టి అట్లా ఏ సంక్షేమాన్ని తీసుకున్నా, ఆరోగ్యశ్రీని తీసుకొచ్చింది ఎవరు, ఫ్రీ కరెంటుని తీసుకొచ్చింది ఎవరు, ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చింది ఎవరు? సంక్షేమంలో ఆయన కాంగ్రెస్ పార్టీ నెంబర్ వన్, అభివృద్ధిలో ఆయన కాంగ్రెస్ పార్టీ నెంబర్ వన్ గా చేసిందని ఈ సందర్భంగా నియోజకవర్గ టీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్పదలుచుకున్నారు. ఇంత చేసిన కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ సూర్యాపేటలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తప్పు కాదు. ఎక్కడంటే సూర్యాపేటలో టీఆర్ఎస్ పార్టీకి ఒక బి టీం ఉంది, అదే బీజేపీ పార్టీ. ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా, ఇక్కడ బీజేపీ పార్టీ గెలిచేది లేదు, సచ్చేది లేదు. ప్రతిసారి ముప్పై ముప్పై ఐదు వేలు ప్రజా ప్రజా వ్యతిరేక ఓట్లు తీసుకోవటం, కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టడం జరుగుతుంది. అదొక్కటి మీరందరూ సూర్యాపేట ప్రజలందరూ గమనించాలి. బీజేపీ ఇక్కడ గెలవదు, బీజేపీ ఇక్కడ అభివృద్ధి చేసేది లేదు, చేసింది లేదు, చేయబోయేది లేదు. కాబట్టి ఒక్కసారి సూర్యాపేట ప్రజలందరూ మీరందరూ మనసులో పెట్టుకోండి. ఇక్కడ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ గెలవకపోయి ఉండొచ్చు, కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఇక్కడ ఎంపీగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీయే గెలవబోతుంది సూర్యాపేట ప్రజలారా. ఇంకా ఏమన్నా మీకు సరే ఒకటి రెండు మూడు సార్లు జరిగింది ఏదో జరిగిపోయింది, కానీ ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలందరూ వచ్చే రెండు మూడు రోజులు ఈ నేను చెప్పిన సందేశాన్ని ప్రతి ఒక్క గడప గడప తీసుకుపోండి. ఇక్కడ వచ్చే ఐదు సంవత్సరాలు డెవలప్మెంట్ చేయబోయేది కాంగ్రెస్ పార్టీయే. ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వంతో నేను చేతిలో చేయేసి, దామోదర్ రెడ్డి గారితో నీ చేతిలో చేయేసి కదిలి సూర్యాపేటకు ఇంకా ఏమన్నా మిగిలిపోయి ఉన్నా పూర్తిగా పనిచేసి వచ్చే అసెంబ్లీ ఎన్నికలల్లా యాభై వేల పైచిలుకు మెజార్టీతోని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించే బాధ్యత నేను కూడా పాల్పంచుకుంటానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
చేస్తున్నా. అయితే కానీ టిఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ గురించి చెప్పిన, టిఆర్ఎస్ పార్టీ కనీసం ఎమ్మెల్యేగా గెలిచిండ్రు, మంత్రులుగా ఉన్నారు. కానీ బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉండే కేంద్రంలో అధికారంలో ఉండి కనీసం మన సూర్యాపేటకి ఏమైనా చేసిందా గుర్తుపెట్టుకోండి. ప్రతిసారి వాళ్ళు టిఆర్ఎస్ కి ఉపయోగపడటానికి ఓట్లు చీలుస్తున్నారు తప్ప సూర్యాపేట అభివృద్ధి కోసమో లేకపోతే బీజేపీ గెలవాలనో కాదు. మీరందరూ ఒక్కసారి సూర్యాపేట ప్రజలు ఇది ఆలోచించాలి. కాబట్టి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి, తప్పకుండా ఆలోచించండి. మొన్ననే అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ విజయభేరి మోగించి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఏర్పడినటువంటి ప్రభుత్వం ఎట్లా పనిచేస్తుందో ఒకసారి ఆలోచించండి. మొన్నటి మొన్న జరిగిన ఎన్నికలలో ఇచ్చినటువంటి ఆరు హామీలలో ఐదు హామీలు ఇప్పటికే ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క లేడీస్ బస్సులలో ఫ్రీగా పోతుందా లేదా ఒక్కసారి ఆలోచించండి. అర్హులందరికీ కూడా గ్యాస్ సిలిండర్లు ఐదు వందలకి వస్తుందా లేదా ఒక్కసారి ఆలోచించండి. మీ మీ అకౌంట్లలో ఆ డబ్బులు రీఎంబర్స్మెంట్ అవుతున్నాయి. ఇంకా ఎవరికైనా కాకపోయి ఉంటే కనుక అసెంబ్లీ ఎన్నికల తర్వాత అది కూడా పూర్తవుతుంది. ఎందుకంటే క్షమించాలి, పార్లమెంట్ ఎన్నికల తర్వాత అది పూర్తవుతుంది. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల కోడ్ వచ్చే ఒక నెల ముందు మాత్రమే ఆ స్కీమ్ మనం ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఇంప్లిమెంట్ చేసిన తర్వాత చాలా మంది వరకు మనం తీసుకున్న అప్లికేషన్లలో అదంతా అయింది. కానీ ఇంకా కొంతమందికి ఏమైనా మిగిలిన, ఎందుకంటే అక్కడక్కడ నా దృష్టి కొంతమంది విషయం దృష్టికి వచ్చింది. అది కూడా అయిపోయిన తర్వాత తప్పకుండా ఇంకా ఎవరైనా అర్హులు ఉంటే దాన్ని మేము ఇంప్లిమెంట్ చేస్తాం. ప్రతి ఒక్క నియోజకవర్గానికి మొదటి విడత కింద మూడు వేల ఐదు వందల ఇల్లు ఆల్రెడీ ఈ ప్రభుత్వం కేటాయించడం జరిగింది. అయిపోయిన తర్వాత ఎవరెవరైతే అర్హులు ఉన్నారో, ఎవరెవరైతే పేదలు ఉన్నారో వాళ్ళందరూ కూడా మొదటి విడతలో అప్లై అప్లై ఆల్రెడీ చేసుకున్నారో వాళ్ళందరూ కూడా అర్హులందరూ మొదలు పెట్టవచ్చు. ఇట్లా చెప్పుకుంటా పోతే ప్రతి ఒక్క కార్యక్రమంలో మీరు ఒక్కసారి ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీ చెప్పిన ప్రతి కార్యక్రమం చేసింది, చెప్పే కార్యక్రమమే చేసే కార్యక్రమమే చెప్పింది. కానీ ఎప్పుడు మాటలు దాటేయలేదు. ఇదే టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కాంగ్రెస్ పార్టీ హామీల్ని నిందిస్తుంది. దేనికి నిందిస్తుంది? గవర్నమెంట్ వచ్చి నాలుగు నెలలు అయితే నాలుగు నెలల ఐదు స్కీములు అమలు చేసినాం, ఇంకొక మహాలక్ష్మి స్కీమ్ ఉంది, అది కూడా అయిపోయేది. కానీ పదేళ్ల క్రితం మిగులు బడ్జెట్ తోని అప్పులు లేకుండా అప్పగించిన రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్లకు ఎక్కడ లేని నలభై వేల బకాయిలతోని టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని మా చేతిలో పెట్టిపోయింది. అయినా కానీ ఆర్థిక క్రమశిక్షణని తీసుకొని వచ్చి ఈ రోజు ఆర్థికంగా రాష్ట్రాన్ని ప్రజా సంక్షేమ బాటలో నడిపిస్తూ అలాగే ఆర్థిక క్రమశిక్షణ చేస్తూ ఈ రోజు పరిపాలన సాగిస్తుంది ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో. ఇక్కడ ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు ఉంటే, వాళ్ళ అమ్మ నాన్నలు అక్కలు ప్రభుత్వ ఉద్యోగులు ఉంటే ఒక్కసారి మీరు ఇంటికి వెళ్ళి అడగండి. ఒకప్పుడు ఈ ప్రభుత్వం వచ్చే ముందు ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగులకు కూడా పదిహేనో తారీఖు, పదహారో తారీఖు, ఇరవయో తారీఖు ఎప్పుడు జీతాలు పడతాయో తెలియని పరిస్థితి. కానీ ఈ రోజు ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నెల మొదటి తారీఖు జీతాలు ప్రభుత్వ ఉద్యోగులందరికీ అందుతున్నాయి, పెన్షన్లు మొదటి తారీఖు అందుతున్నాయి. కానీ ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా, మీరు కావాలంటే ఎవరైనా కంటే రిటైర్డ్ ఉద్యోగుల పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు రెండు కూడా ముందు లేట్ అయ్యాయి. మీరు అందరు కావాలంటే మీ ఇంట్లో ముసలోళ్ళు ఉన్నా, రిటైర్డ్ ఉద్యోగులు ఉన్నా, ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నా, మీ ఇంటి పక్కన ఉన్నా ఒకసారి పోయి తెలుసుకోండి. ఆ ఆర్థిక క్రమశిక్షణతో రాష్ట్రాన్ని నడపాలి, ప్రజలకు సంక్షేమం అందించాలి అనే లక్ష్యంతో సాగుతుంది. కాబట్టి ఆ ఒక్క పథకం ఆలస్యమైంది. ఆ ఒక్క పథకం నేనుంటా. కాంగ్రెస్ పార్టీకి భారీ మెజార్టీతో గెలిపియండి. ఇదే పార్టీని మళ్ళీ కాంగ్రెస్ పార్టీ జెండా ఇక్కడ అత్యధిక మెజారిటీ పార్లమెంట్ నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో ఎగిరేటట్టు నేను ఒక యువకునిగా, నేను సర్వోత్తం గారు, ఆ శంకర్ నాయక్ గారు, వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క పెద్దలు వెంకయ్య గారు, ఇట్లా ప్రతి ఒక్క పెద్దలు మేము కృషి చేసి అత్యంత భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేస్తాం. సూర్యాపేటకు అభివృద్ధి చేసి చూపెట్టి ప్రజల మన్ననలు పొంది మీ మీ మనసు గెలిచి సూర్యాపేటలో కాంగ్రెస్ పార్టీ జెండా అత్యంత భారీ మెజార్టీతో ఎగిరేయటమే నా, అది కూడా ఒక నా లక్ష్యాల్లో ఒకటి. ఒక ఎంపీగా, ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా, ఒక ఇక్కడ మన పార్టీ ఉంది కాబట్టి అధికారంలో సూర్యాపేట నియోజకవర్గానికి కానీ సూర్యాపేట పట్టణానికి కానీ ఎటువంటి అభివృద్ధి కావాలన్నా, ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు కావాలన్నా నేను ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటా. ఒక యువకునిగా చెప్తున్నా, చేయాలి, పని చేయాలి అన్న తపన ఉన్న వ్యక్తిగా చెప్తున్నా, మీ అందరికీ అందుబాటులో ఉంటా. మీ అందరికీ ప్రభుత్వ ఫలాలు అందిస్తా, సంక్షేమ ఫలాలు అందిస్తా, చేతిలో చేయేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తతో ముందుకు నడుస్తా. కాబట్టి రేపు జరిగే ఎన్నికలు మే పదమూడు, నా గుర్తు మన గుర్తు తెలుసు. ఏం గుర్తు? ప్రతి గుర్తుకి భారీ మెజార్టీతో ఇక్కడ అందరూ వేస్తారని నాకు తెలుసు. ఇంకా రెండు రోజులే ఉంది. రేపటితోని రేపటితోని ప్రచారం సమాప్తం అవుతుంది. ఎల్లుండి, ఆవలెల్లుండి, ఎల్లుండి వరకు ఇంకా డోర్ టు డోర్ ప్రచారాలు చేసుకోవచ్చు. ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త మీరు ఈ రెండు రోజులు మా కోసం కేటాయించండి. ఆ తర్వాత వచ్చే నాలుగున్నర సంవత్సరాలు మేము మీకోసం కేటాయిస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. హస్తం గుర్తు మీద ఓటేసి ప్రతి ఒక్కరు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేయండి. ఓటు విడిపోవద్దు. టిఆర్ఎస్ పార్టీ ఆల్మోస్ట్ చచ్చిపోయిన పార్టీ. వచ్చే నాలుగున్నర సంవత్సరాల్లో వాళ్ళు ప్రభుత్వంలో కూడా లేరు. వాళ్ళే ఈ సూక్తి చెప్పేటోళ్ళు మనకు ముందు గుర్తుందో లేదో, ఏదైనా బై ఎలక్షన్ వచ్చినా ఎలక్షన్ వచ్చినా ప్రభుత్వం మాది, గవర్నమెంట్ మేం చేయాలి కదా, మాకు అని. ఇప్పుడు అదే సూక్తి వాళ్ళకు వర్తిస్తుంది. ఆ పార్టీ లేదు, వాళ్ళకి అధికారం లేదు. మీరున్నది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, పైన రాబోయేది రాహుల్ గాంధీ గారి ప్రభుత్వం. మీరు గుర్తుపెట్టుకోండి.
కాబట్టి ఈ రోజు బీజేపీ కూసాలు కదులుతున్నాయి. ఇప్పటి వరకు జరిగిన ఎన్నికలలో యాభై అరవై సీట్లకు మించి గెలిచే పరిస్థితి బీజేపీకి లేదు. రాబోయే యూపీలో, బీహార్లో అన్నింటిలో గ్రాఫ్ పడిపోతుంది. మీరు మోడీ గారిని కానీ అమిత్ షా గారిని కానీ ప్రసంగాలు చూడండి, వాళ్ళకు జరుగుతున్న వాళ్ళకు ఇప్పుడు వాళ్ళ స్పీచ్లు తెలుస్తుంది బీజేపీ ఎంత వణుకులో ఉందో మీకు అర్థమవుతుంది. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి.